పురుష ప్రయాణికులకు టీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడంతో దీని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మహాలక్ష్మి పథకంకు గాను టీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించిన సంగతి తెలిసిందే. అయితే ఈ బస్సుల్లో నానాటికి మహిళల సంఖ్య భారీగా పెరుగుతుంది. కొంతమంది అవసరం ఉండి ప్రయాణం చేస్తుంటే మరి కొంతమంది అనవసరంగా కూడా ప్రయాణం చేస్తూ బస్సుల్లో కిక్కిరిసిపోతుండటంతో రోజువారీ ప్రయాణం చేస్తున్న మగవారికి బస్సుల్లో సీట్లు దొరక్క ప్రతిరోజు ఆడవారితో గొడవలు జరుగుతూ ఉన్నాయి. దీనివలన రోజువారీ ఉద్యోగాని కోసం ప్రయాణం చేసే పురుషులకు మరి కొంతమంది మహిళలకు కూడా తీవ్ర ఇబ్బంది కలుగుతున్నట్టుగా టీఎస్ఆర్టీసీ గుర్తించింది. అయితే తాజాగా టీఎస్ఆర్టీసీ పురుష ప్రయాణికులకు మాత్రం ఒక తీపి కబురునైతే అందిస్తుంది. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే మగవారి కోసం ఇకపై టీఎస్ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సు సర్వీసులను నడపనున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్ట్ కింద మెన్ ఎక్స్క్లూజివ్ సర్వీసులను నడపాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఎల్బీ నగర్, ఇబ్రహీంపట్నం మధ్య ఒక బస్సును టీఎస్ఆర్టీసీ అధికారులు నడుపుతున్నారు. ఈ మేరకు పురుషులకు మాత్రమే అంటూ బోర్డులు దర్శనమిస్తున్నాయి. ఈ మేరకు బస్సులో పురుషులకు మాత్రమే అంటూ ప్రత్యేకంగా బోర్డు అయితే దర్శనమిస్తూ ఉంది. ఈ బస్సు ఉదయం ఎనిమిదిన్నర నుంచి సాయంత్రం నాలుగున్నర మధ్య ప్రయాణిస్తూ ప్రయాణికులకు సర్వీసులను అందిస్తూ ఉంది. దీనికి వచ్చే స్పందనను బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఏ ఏ సర్వీసులు నడపాలి, ఏ మొత్తంలో సర్వీసులు నడపాలి వంటి నిర్ణయాన్ని టీఎస్ఆర్టీసీ అయితే త్వరలో తీసుకోనుంది. ఉద్యోగం చేస్తూ రోజువారీ ప్రయాణం చేసే మగవారికి బస్సుల్లో సీట్లు దొరకడం లేదు. మహిళలను రిక్వెస్ట్ చేసిన వారు ఇవ్వకపోవడం, డబ్బు కడుతున్నాం మాకు సీట్ ఎందుకు ఇవ్వరు అంటూ తరచూ గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలకు ఫుల్ స్టాప్ పెట్టే విధంగాను టీఎస్ఆర్టీసీ ఏదైతే మహిళలకు ఉచితంగా ఇస్తుంది, కానీ టీఎస్ఆర్టీసీ ఆదాయం పెరగాలంటే ఖచ్చితంగా డబ్బు చెల్లించే ప్రయాణికులను ఎక్కించుకోవాల్సింది. ఈ మేరకు పురుషులకు టికెట్ చెల్లించాలి కాబట్టి త్వరలో పురుషులకు ప్రత్యేక సర్వీసులు నడపడం ద్వారా టీఎస్ఆర్టీసీ ఆదాయాన్ని ఆర్జించాలని కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఏమైనా పురుషులకు మాత్రమే ప్రత్యేక సర్వీసులు నడపడం ద్వారా ఒకవేళ స్పందన ఉంటే కనుక వేరు వేరు ప్రాంతాల్లో త్వరలోనే బస్సు సర్వీసులను టీఎస్ఆర్టీసీ నడపనుంది. ఈ మేరకు మగవారికి స్వాతంత్ర్యం వచ్చినట్టేనా అనే కామెంట్లు సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతున్నాయి. ఏదేమైనా టీఎస్ఆర్టీసీకి ఈ బస్సుల ద్వారా మంచి స్పందన కలిగి ఆదాయం వచ్చి టీఎస్ఆర్టీసీ బాగుండాలని ఆశిద్దాం.